హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నా నైట్ రొటీన్ మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. నైట్ రొటీన్ అంటున్నారు, అలాగే ఆనియన్ పకోడీ వేస్తున్నారు అనేసి మీకు డౌట్ రావచ్చు. సో మా పాప వీకెండ్ ఇంకా హాలిడేస్ అయితే వస్తున్నాయి అనేసి తనైతే స్కూల్ నుంచి రాగానే పడుకుంది. అండ్ తను లేచాక నాకు ఆకలి అవుతుంది మమ్మీ, నాకు ఆనియన్ పకోడీస్ కావాలి అన్నది. సో తన కోసం అనేసి నేను ఆనియన్ పకోడీస్ ఒక 2 ఆనియన్స్తో అయితే చేశానండి. అండ్ లైట్గా కారము, లైట్గా సాల్ట్ వేసి అయితే చేస్తున్నాను. ఫుల్గా ఆనియన్స్ లైట్గా పిండి వేసి చేస్తే చాలా క్రిస్పీ అండ్ చాలా టేస్టీగా అయితే అవుతాయి ఆనియన్ పకోడీ. నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. అలా అయితే తను కూడా ఇష్టంగా తింటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ చాలా క్రిస్పీగా అండ్ క్రంచీగా అయితే వస్తుంది. మీలో ఎంతమంది నాలాగా చేస్తారు పకోడీలని కామెంట్లో అయితే పించేసేయండి. నేనైతే ఎప్పుడు చేసా ఇలానే చేస్తాను, ఎందుకంటే ఇలా చేస్తేనే చాలా టేస్టీ అండ్ చాలా అంటే చాలా బాగా అనిపిస్తాయి. చూసారు కదా, ఆనియన్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి పిండి కన్నా. అండ్ నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. తనకి ఒక ప్లేట్లో పెట్టించాక నేనైతే ఇంకా నా నైట్ dinner కోసము ఫుడ్ని అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఎగ్స్ని బాయిల్ చేసేస్తున్నాను. నేనైతే ఈరోజు egg టమాటా కర్రీ చేద్దాము అనేసి అనుకున్నాను. అండ్ మధ్యాహ్నం మిగిలిన రైస్ కొంచెం ఉండే. అండ్ నేను ఎప్పుడు లంచ్ చేశాక కాస్త క్లీన్ చేసేసుకుంటాను ఎప్పటికప్పుడు. సో నేను ఇంకా ఆ రోజు కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అంటే మనం రొట్టెలు చేసేటప్పుడు మనకి బాగా బాసనలు అయితే పడతాయి కదా, అందుకనేసి ముందే క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా నేను నైట్ dinnerలోకి అయితే చాలా వరకు జొన్న రొట్టెలను అయితేనే చేస్తాను. అండ్ ఇక తెలిసిందే కదా, మా బంజారా వాళ్ళు ఎక్కువ జొన్న రొట్టెలు బాగా తింటారు అనేసి. అండ్ నేను కూడా జొన్న రొట్టెలు అయితే చేస్తాను. ఆల్టర్నేట్ డేస్ అయినా చేస్తానండి జొన్న రొట్టెలు. మా ఇంట్లో ఒకరోజు చపాతీ ఉంటే ఇంకో రోజు జొన్న రొట్టెలు అయితే పక్కా ఉండాల్సిందే. ఇంకా జొన్న రొట్టెల పిండి కోసం అయితే మంచిగా నీళ్ళని అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఆ నీళ్ళు మరిగాక నేనైతే 1.5 కప్పు పిండిని అయితే తీసుకుంటున్నాను. మాకు 5 రొట్టెలు అయితే చాలు. ఆ మరిగిన వాటర్ని ఇందులో పోసేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. అలా అయితేనే ఇంకా బాగా అవుతాయి రొట్టెలు చినిగిపోకుండా. అండ్ నేనైతే మంచిగా కలిపి పెట్టేసుకున్న తర్వాత ఇంకా జొన్న రొట్టెలు అయితే కొట్టుకుంటున్నాను. మేము ముగ్గురమే కాబట్టి మా పాప ఒక రొట్టె తింటుంది అండ్ మా హస్బెండ్ 2, నేను ఒక 2 తింటాను. అలా అనేసి మాకు 5 రొట్టెలు అయితే సరిపోతాయి. అందుకే 1 కప్పు 1.5 కప్పు పిండి అయితే తీసుకున్నాను. అండ్ చూస్తున్నారు కదా, వాటర్ చాలా మరగాలండి, అలా అయితేనే మంచిగా వస్తుంది. ఇంకా బండ మీద నేను ఎప్పుడు చేయలేను, ఎందుకంటే నాకు రాదు, అది తీసేటప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంది. సో అలా అనేసి నేను ఎప్పుడు చేసినా కానీ ఇలా నా చాపర్ ఉంటుంది కదా, చాపర్ మీద లేకపోతే ఇంకా చపాతీ పీట మీద అయితే చేస్తాను. అలా అయితేనే చాలా అంటే చాలా బాగా అయితే మంచి షేప్లో అయితే అవుతాయి, చినిగిపోకుండా మంచిగా అయితే రొట్టెలు. అండ్ చూసారు కదా ఎంత ఫాస్ట్గా చేస్తానంటే, ఇంకా చపాతీ కన్నా ఇదే తొందరగా అయిపోతుంది. కానీ ఇంకా చాలా పనులు ఉంటాయి, అంటే క్లీనింగ్ పనులు ఎక్కువ ఉంటాయి. అంటే రొట్టె చేసినాక పిండి పడుతుంది కదా, ఆ పిండి క్లీన్ చేయాలి అండ్ స్టవ్ అనేది క్లీన్ చేయాలి అనేసి కొంచెం నెగ్లెక్ట్ చేసేస్తాను. బట్ ఆల్టర్నేట్ డేస్ అయితే జొన్న రొట్టెలను అయితే చేస్తాను. అది కూడా చాలా హెల్తీ కదండి మనం తింటే. అలా అనేసి ఇక జొన్న రొట్టెలను అయితే ఆల్టర్నేట్ డేస్ చేస్తాను. అండ్ నాకు జొన్న రొట్టెల్లోకి కాకరకాయ కారము లేకపోతే దొండకాయ ఫ్రై అలాంటివి బాగుంటాయి కర్రీస్. ఇంకా మనం పప్పు చేసుకున్నప్పుడు జొన్న రొట్టెలు చేసుకుంటాం, బట్ సాంబార్ చేసినప్పుడు అయితే నేను అస్సలు చేయను. అండ్ చూసారు కదా, జొన్న రొట్టెలు చేసిన తర్వాత మెస్ అయితే చాలా ఘోరంగా అయిపోతుంది. నాకు అదే భయము, ఎప్పుడైనా నాకు మెస్ అవుతుంది అనేసే భయము. ఇంకా అంతా క్లీన్ చేయాలి నీట్గా, స్టవ్ గట్టు క్లీన్ చేయాలి. అండ్ చూసారు కదా, చాలా అంటే మెస్ అవుతుంది. ఇంకా హెల్దీ కావాలి అంటే మెస్ కూడా ఉంటుంది కదా, హెల్దీగా తినాలి అనుకుంటే మెస్ కూడా అవుతుంది. అండ్ ఎగ్ కూడా బాయిల్డ్ అయిపోయాయి, ఆనియన్స్ చాప్ చేసేసుకున్నాను. ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే చేసేసుకోవాలి. సో నేను కర్రీ అయితే టమాటో అండ్ ఆనియన్ కర్రీ కదా, నార్మల్గానే చేస్తాను అందరు చేసినట్టు. ఇంకా అందులో స్పెషల్ ఏముంటుంది, ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర ఆవాలు వేసేసుకుంటాను. అండ్ ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటాను. అండ్ కరివేపాకుని కూడా వేసేసుకుంటాను. సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఉట్టి బాయిల్డ్ ఎగ్ని ఇలా తినడం అంటే నార్మల్గా ఆమ్లెట్లు అవి ఇవి వేసుకొని తినడం కన్నా ఇలా బాయిల్డ్ ఎగ్ తింటేనే మనకు ప్రోటీన్స్ కూడా బాగా అందుతాయి కదా. అలా అనేసి నేను ఎప్పుడూ ఎగ్ టమాటా లేకపోతే ఎగ్ మసాలా కర్రీ, అంటే మసాలాలు తగ్గించేసి ఇంకా ఇలా అయితే చేస్తాను. ఆనియన్స్ కాస్త మగ్గాక దీంట్లోకి ఒక 2 టమాటోస్లను అయితే వేసేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాల పాటు ఉడికాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని వేసేసుకొని బాగా కలుపుతూ ఉడికించేసుకోవాలి ఒక 10 నిమిషాల పాటు. చూసారు కదా, ఆనియన్స్ అండ్ టమాటోస్ తొందరగా ఉడికిపోతాయి కారం పౌడర్ వేస్తే. అండ్ ఇందులోకి ఒక టీ గ్లాస్ అంతా వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. అండ్ చూసారు కదా, మంచిగా టమాటోస్ అండ్ ఆనియన్స్ బాగా ఉడికాయి. దీంట్లోకి బాయిల్డ్ ఎగ్స్ని వేసేసుకొని మంచిగా మసాలా అంతా పట్టేటట్టు, అంటే కారము ధనియా పౌడర్ పట్టేటట్టు ఒక 10 నిమిషాల పాటు ఉడికించేసుకుంటున్నాను. అండ్ ఉడికిచ్చేసాక ఇంకా dinner అయితే తినేస్తున్నాము. స్టవ్ అయితే ఆపేసానండి. అండ్ ఎగ్ కర్రీ అయితే వేస్తున్నాను. ఇంకా మంచిగా నైట్ అయితే మేము రైస్ని కూడా స్కిప్ చేసేస్తాము చాలా వరకు, మాకు ఇదే ఎక్కువైపోతుంది. బట్ ఇంకా ఉన్న రైస్ని తినేవాళ్ళు తింటారు, లేకపోతే మాకు బయట డాగ్స్ ఉన్నాయి, అంటే వీధి కుక్కలు ఉంటాయి కదండి, వాటికైతే పెట్టేస్తాం. ఇక వేస్ట్ చేయడం ఎందుకు, చెత్తలో వేస్తే మనకి ఏమీ రాదు. అవిటికి పెట్టినా కానీ కాస్తలో కాస్త అయినా పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం రాకపోయినా పర్వాలేదు, అవిటి కడుపు నింపాము అనే అంటే ఉంటుంది కదా, వీటి కడుపు నింపితే చాలు అన్నట్టు ఉంటుంది. సో నాకు ఎంత అన్నం మిగిలినా నేను ఎప్పుడు వేస్ట్ చేయను. అండ్ డస్ట్బిన్లో అస్సలు వెయ్యను, కుక్కలకైతే వేస్తానండి. ఒక్క ముద్ద మిగిలినా చాలు, నేను అసలు డస్ట్బిన్లో అనేది వెయ్యను. ఆ ఒక్క ముద్దని కూడా కలిపి కుక్కకే వేస్తాను. అండ్ అవి కర్రీస్తో తినకపోతే, నా దగ్గర కర్రీస్ లేకపోయినా పాలతోనో లేకపోతే పెరుగుతోనో వేసి పెడతాను. కానీ కర్రీ లేదు కదా ఇంకేం పెడతాము అనేసి డస్ట్బిన్లో అయితే వెయ్యను అసలు ఫుడ్ని. అండ్ ఫుడ్ అలా వేయడం వల్ల మనకి ఏమీ రాదు, కుక్కకి పెట్టినా కాస్త మనకి తృప్తిగా అనిపిస్తుంది అనేసి నేను అయితే ఇలా ఎప్పుడు డాగ్స్కి అయితే పెడతానండి. డాగ్స్కి బయట ఒక అక్క వాళ్ళు ఒక ప్లస్ అంటే ఒక చిన్న రాయిలాగా పెట్టారు, అక్కడే నీళ్ళు కూడా పోస్తాము. ఇంకా వీటికి అక్కడ ఫుడ్ అయితే పెడతాము ఎప్పుడు నైట్ మిగిలిన రైస్ లేకపోతే ఇంకా ఎప్పుడైనా ఎక్స్ట్రాగా బోన్స్ అవి ఉంటాయి కదా తిన్నాక, అలా అయితే చేస్తాను. అండ్ నేను రొట్టెలు చేశాక నాకు అయితే చాలా మెస్ అవుతుంది అనేసి అన్నాను కదా, నిజంగా అండి జొన్న రొట్టెలు చేస్తే చాలా మెస్ అవుతుంది. అండ్ అందుకనేసి నేనైతే గ్యాస్ గట్ట అనేది పక్కా కడగాల్సింది అవుతుంది అనేసి ఇంకా గ్యాస్ గట్ట అయితే నీట్గా కడిగేసాను dinner చేశాక. అండ్ ఇంకా నైటే నా బాసాన్లన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అండ్ ఆఫ్టర్నూన్ కడిగిన బాసాన్లన్నీ నీట్గా తూడ్చి పెట్టేసుకొని అలాగే ఉన్న బాసాన్లను అయితే నీట్గా కడిగైతే పెట్టేసుకుంటాను. సో మార్నింగ్ మనకి ఎలాంటి పనులు ఉండవు, త్వరగా లేవకపోయినా పర్వాలేదు. నాకు రేపు ఎట్లా వీకెండ్స్ అని అనిపించింది అనుకోండి, అయినా నేను ముందే రోజు నైట్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటా. కిచెన్ యూనిట్ మనం ముందు రోజు నైట్ క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి నెక్స్ట్ డే అనేది చాలా తక్కువ పని ఉంటుంది. అండ్ పొద్దున్నే ఇంకా లంచ్, బ్రేక్ఫాస్ట్ అలాంటివి మెల్లగా అయినా చేసేసుకోవచ్చు. అండ్ వీకెండ్స్లో కూడా ముందే క్లీన్ చేసి పెట్టామనుకోండి, ఇంకా నెక్స్ట్ డే మనం లేట్గా లేచినా మనని అనేటోళ్ళు ఎవ్వరు ఉండరు. కిచెన్ యూనిట్ అనేది నీట్గా ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుంటే ప్లీజ్ do subscribe.